గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుందండి. సో మరి ఎలక్షన్ ముందే నోటిఫికేషన్ జారీ చేయాలనేసి ఇక్కడ మనకు ఇక్కడ డివైఎఫ్ఐ నేతలు హెచ్చరించడం జరిగింది. సో ఉద్యోగాలు ఇవ్వకపోతే ఉద్యమం ఉధృతం, స్థానిక ఎన్నికలకు ముందే నోటిఫికేషన్లు జారీ చేయాలనేసి డివైఎఫ్ I నేతల హెచ్చరిక. రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేయాలనేసి డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. స్థానిక ఎన్నికల లోపే నోటిఫికేషన్ జారీ చేయకపోతే ఉద్యమాలను ఉధృతం చేస్తామనేసి ఇక్కడ హెచ్చరించింది. బుధవారం హైదరాబాద్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్, కార్యదర్శి అనగంటి వెంకటేష్ మాట్లాడుతూ ఎన్నికల ముందు నిరుద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన ఉద్యోగాల హా కల్పన హామీను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో యాభై లక్ష యాభై లక్షల మంది నిరుద్యోగుల యొక్క ఓట్లతో కాంగ్రెస్ అధికారంలో వచ్చిందనేసి తెలిపారు. మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామనేసి చెప్పిందనేసి గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం జారీ చేసినటువంటి నోటిఫికేషన్ ద్వారా మాత్రమే కాంగ్రెస్ సర్కార్ ఇక్కడ చూడవచ్చు యాభై ఐదు వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు భర్తీ చేసిందని చెప్పారు. మిగతా లక్ష యాభై వేల ఉద్యోగాల సంగతి ఎందుకు ప్రశ్నించడం లేదనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే మొత్తానికైతే సార్ డివైఎఫ్ఐ ఏదైతే నేతల యొక్క ప్రధాన అంశం ఏంటిదంటే ఎలక్షన్స్ ముందే నోటిఫికేషన్ జారీ చేయాలి. ఇక్కడ డివైఎఫ్ఐ అనే కాదు, ఇక్కడ ప్రధానంగా నిరుద్యోగులు కూడా కోరుకునేది ఏంటిదంటే ఇక్కడ ఎలక్షన్స్ ముందే నోటిఫికేషన్ జారీ చేయాలి ఖచ్చితంగా. మరి అక్టోబర్లో రావాల్సినటువంటి జాబ్ క్యాలెండర్ డిలే అయింది. మరి ఎస్సీ వర్గీకరణ అయిపోయి కూడా దాదాపుగా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. మరి ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారో మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలవాల్సినటువంటి ప్రశ్న. ఈరోజు కమిటీ అని పేరు చెప్పి రెండు నెలల్లో కాలయాపన చేస్తూ ఉంటే మరి ఒక్కొక్కల నిరుద్యోగుల ఏజ్ సంగతి కూడా అయిపోతుంది. మరి వాళ్ళ యొక్క ఏజ్ రిలాక్సేషన్ గురించి కూడా ఆలోచించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలను సత్వరమే భర్తీ చేయాలి. ఇప్పుడు గతంలో చెప్పినటువంటి వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు ఏమైతే హామీ ఇచ్చారో యూత్ డిక్లరేషన్ దగ్గర అవే ఇప్పుడు ఇవ్వాల్సింది. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, మార్చిలోపు మేము లక్ష ఉద్యోగాలు ఇస్తాము, ఇప్పటికే యాభై నుంచి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామనేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేటటువంటి ప్రధానమైనటువంటి వాదం. కానీ ఇక్కడ జరిగేటటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటిదంటే, గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు కూడా మేమే ఇచ్చినాము అన్నట్టుగా మరి చెప్పుపోతున్నారు. మరి అది ఎంతవరకు కరెక్టో మరి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. మరి తెలంగాణ ప్రభుత్వము ఏదైతే రెండు నెలల కమిటీ ఏర్పాటు చేసిందో అవి మరి సత్వరంగా రిపోర్ట్ ఇచ్చి అన్ని ఖాళీలను తొందరగానే భర్తీ చేయాలి. అలా లేని ఎడల మరి ఇంకా కొద్ది ఆలస్యం చేసినట్లయితే మరి నిరుద్యోగులు ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమానికి ఉధృతం చేయడం ఖచ్చితంగా అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, రెండేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ప్రకటించడం నిరుద్యోగ యువతకు మోసం చేయడమే అనేసి ఇక్కడ ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో ఏఐఎఫ్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పి లక్ష్మణ్ కూడా మాట్లాడడం జరిగింది. ఇదండి ఈరో ఈరోజు సంబంధించినటువంటి వార్తల్లో ముఖ్యాంశాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నాడు.